ఇగో కరువు పనికి పోయినా ఇవాళ. కరువు పనికి పోయినాక కరువు పని కాడ గడపర పట్టుకొని తవ్వితే గట్టిగా భూమి బండ మీద వేసినట్టు, బండ మీద నన్న జర నయం, బండ దంగేటట్టు కానీ భూమి దంగుతలేదు. ఇక దంగ్ ఇక దవ్వి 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 పానం పోయింది. పెయ్యి అంత నానిపోయింది చెమటలకు, పెయ్యి అంత నానిపోయింది చెమటలకు.
ఇటు పైకి ఎదవలాగా అంటారు కానీ సెంటిమెంట్స్ ఎక్కువ.
దవ్వి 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 ఎంత దవ్వినా కట్టుకు కట్టుకోమంటుంది. ఇక చేతులు మాట మన్ని లాస్ట్కి చూసేవారికల్లా ఒక చేతికి నాలుగు పొక్కులు వచ్చినాయి, ఒక చేతికి ఐదు పొక్కులు వచ్చినాయి. ఇక రేపటి నుంచి కరువు పనికి పోదామని అంటే గడపర ఉడక పట్టలేదు. ఇక ఇక పోను ఇక రేపటి నుంచి కరువు పనికి. మా బ్యాచ్ వాళ్ళు ఏమంటారు, ఇక ఎందుకు అత్తలేవని ఆయన అడుగుతారు. అడిగితే ఏమని చెప్తా, నాకు పొక్కులు వచ్చినాయి నేను రానని అంటే ఆయన ఎక్కిరిస్తారు. ఇక నాకు పొక్కులు వచ్చినాయి ఇక నేను రానని అంటే ఆయన ఎక్కిరిస్తారు. ఇక ఏం చెప్తా, నాకు పొలం కాడ పారకం పారతలేదు, నేను పొలం పారబెట్టుకుంటుంటున్నా అని చెప్తా. నేను పొలం కాడికి పోతున్నా, నాకు పొలం పారతలేదు, బోర్ ఎత్తేసి నీళ్ళు పోతలేదు, ఇక పొలం పారబెట్టుకుంటుంటున్నా, కరువు పనికి రానని చెప్తా. నాకు మరి చేతులకు పొక్కులు వచ్చినాయి, నాకు గడపార పట్టట్లేదు అంటే ఆయన ఎక్కిరిస్తారు. మళ్ళీ అదొక దంద ఎక్కిరిస్తే మళ్ళీ ఏం పోతుంది. ఇక ఏమిటి పోవాలి, కరువు పనికి పోను ఇక, అసలుకే పోను ఇక. వాళ్ళు వాళ్ళని ఏమన్నా అనుకోని ఇక చేనులకు వస్తా ఇక రేపటి నుంచి వెళ్ళి. వాళ్ళు ఏమైనా చేసుకొని కరువు పనికి పోని వాళ్ళు పని చేసుకొని ఏమైనా చేసుకొని కరువు పనికి పోతే పని చేసిన వాళ్ళకి పైసలు వస్తాయి, చే చేస్తేనే పైసలు వస్తాయి, చేయండి వస్తాయి పైసలు, చేస్తేనే పైసలు వస్తాయి. ఇక నేను పోను ఇక. ఏమన్నా ఏమన్నా అంటే పొలం పారతలేదు అని చెప్పుకుంటా. మరి ఈడ పొలం అయితే వారతలేదు. ఇక అవసరం అనుకుంటే ఏమన్నా అంటే తోలుకొచ్చి చూపిస్తా, పొలం పారుతుందా పారతలేదా, ఈయన ఉండి పెట్టుడు అవుతుంది. మళ్ళీ ఆ పొక్కులు వచ్చినాయి నేను రానంటే ఎక్కిరిస్తారు, మన ఇజ్జత్ పడవట్టుకున్నా ఎక్కిరిస్తే నేను పోను ఇక కరువు పనికి పోను ఇక.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
వాళ్ళు ఏమన్నా అనుకోని నన్ను తిట్టుకున్నా సరే ఇక వాళ్ళు నన్ను తిట్టుకున్నా సరే ఏమన్నా అనుకున్నా సరే నేను పానం పోయినా పోను ఇక, వాళ్ళు రమ్మన్నా పోను ఇక. చేస్తేనే పైసలు వస్తాయి, చేయండి వస్తాయా అబ్బో మత్తు ఇక పోను ఇక నేను అసలుగా పోను ఇక ఆడికి. చేనకత్త సప్పుందాక పొద్దుగాల లేచి వస్తా, పొద్దుగా దాకా ఇన్నే ఉంటా. బొడముడ కరువు పని పోను ఇక నేను అసలుగా పోను ఇక ఆడికి. చేనకత్త సప్పుందాక పొద్దుగాల లేచి వస్తా, పొద్దుగా దాకా ఇన్నే ఉంటా, పొద్దుమికి నాకు ఇంటికి పోతా. పోను ఇక కరువు పనికి పోను ఇక నేను.